Hi friends, welcome to our channel Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ lexin powder గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనం ఇంటి దగ్గర పెంచుకునే కోళ్లకు ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఎవరైతే కోళ్ళు పెంచుకుంటున్నారో వాళ్ళకైతే ఈ lexin powder అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అది ఎలా ఉపయోగపడుతుంది అనేది అయితే నేను వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి సెఫలెక్సిన్ వెటర్నరీ ఓరల్ పౌడర్ IP అని అయితే ఉంటుంది మీకు ప్యాకెట్ మీద. దీన్ని మనమైతే షార్ట్కట్లో అయితే lexin powder అంటాం. ఇది మనకు వచ్చేసి వెటర్నరీ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వైర్ బ్యాక్ ఇండియా కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్ ఫ్రెండ్స్. ఈ వైర్ బ్యాక్ ఇండియా సంబంధించిన అయితే ఈ కోళ్ళ పెంపకంలో కానీ, ఈ ఆవుల పెంపకంలో, లేదంటే ఈ కుక్కల పెంపకంలో అయితే చాలా బాగా చాలా ప్రొడక్ట్స్ని అయితే వీళ్ళైతే తయారు చేస్తారు. ఇది అయితే మంచి company friends, Virbac company. So ఇది మనకి వచ్చేసి దీని ధర ఎంత ఉంటుందంటే, దీని మీద వచ్చేసి మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే ఆ ప్యాకెట్ మీద వచ్చేసి 91 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నాకైతే 80 రూపీస్ అయితే పడింది. నాకు 80 రూపీస్కి ఇచ్చారు, అంటే 80 రూపాయలకైతే నాకు ఇచ్చారు. కాకపోతే ప్యాకెట్ మీద అయితే 91 రూపాయలు అయితే ఉంది. దీని ఎక్స్పైరీ డేట్ వచ్చేసి మీరు చూసుకున్నట్టయితే 2025 దాకా ఉంది. ఎప్పుడైనా ఫ్రెండ్స్ మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా ఎక్స్పైరీ డేట్ అయితే చూసుకోవాలి, లేకపోతే అదైతే ఎఫెక్టివ్గా పనిచేయదు. సో ఎక్స్పైరీ డేట్ ఎక్స్పైరీ బాగా ఉన్నది అయితే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కడ మనకు దొరుకుతుందంటే, ఇది వచ్చేసి మనకి వెటర్నరీ షాప్లో దొరుకుతుంది. మన దగ్గర ఉన్న దవాఖాన షాప్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ కుక్కలకు సంబంధించి కోళ్ళకు సంబంధించి ఏదైతే ఉందో వెటర్నరీ పశువుల దవాఖాన షాప్లో అయితే మనకైతే దొరుకుతుంది. అక్కడికి వెళ్ళి మీరు lexin powder అంటే ఇస్తారు. ఇప్పుడు ఇది మనం చూసుకున్నట్టయితే నేను వాడేదైతే 20 గ్రామ్స్ ప్యాకెట్, దీని ధర వచ్చేసి 91 రూపాయలు. సో మీరైతే ఇప్పుడైతే ఇది ఎక్కడ దొరుకుతుంది ఏందనేది అయితే ఇప్పుడు మీకు అర్థమైంది. నెక్స్ట్ వచ్చి మనం ఇది దీన్ని యూజ్ చేయడం వల్ల ఎలాంటి రోగాలకైతే ట్రీట్మెంట్ ఇచ్చుకోవచ్చు అనేది అయితే మీకు ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇది యూజ్ చేసుకోవడం వల్ల ఏంటిదంటే మనకి coryza, fowl cholera, salmonella, bacillary white డయేరియాకి, ఈకాయిల్, గ్యాంగ్రియస్, డెర్మటీస్కి, అంటే అలాగనే మన ఈ చిక్స్ అనేవి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుకోవడానికి, ఎలాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయినా ఈ చిన్న చిన్న బర్డ్స్కి ఏంటంటే ఫ్లూలు వస్తుంటాయి ఫ్రెండ్స్. ఒక్కదానికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే అన్నిటికి వాడుతుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఈ lexin powder అనేది చాలా బాగా పనిచేస్తుంది. అన్ని యాంటీబయాటిక్ల కంటే, టెట్రా సైక్లిన్ కంటే కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఈ మెడిసిన్ అయితే ఉండాలి. ఎవరైతే కోళ్ళు పెంచుకుంటున్నారో నేనైతే ఇదే రిఫర్ చేస్తాను. మా ఫ్రెండ్ని వెటర్నరీ షాప్లో ఆయన అయితే నాకు ఇదే రిఫర్ చేసిండు. ఇది వాడడం వల్ల కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. రోగాలు వచ్చిన దాన్ని కూడా టెట్రాసైక్లిన్ కంటే ఇదైతే బాగా పనిచేస్తుంది. రోగాలు వచ్చిన దాన్ని కూడా బాగానే క్యూర్ చేసుకోవచ్చు. అలాగే రాని వాటికైతే వేరే దానికి పాకకుండా అయితే ఉంటుంది. ఇంకొకటి వేరే దానికి కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే యూరినరీ ట్రాక్ట్ కేసు, రెస్పిరేటరీ అంటే అది సంబంధించిన మన శ్వాసకు సంబంధించిన రోగాలకు కూడా పనిచేస్తుంది. బ్యాక్టీరియాలకు మెయిన్గా పనిచేస్తుంది.
ఇదైతే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది అయితే ఇది అయితే వాడతారు, మంచిగా వాడుకుంటే అయితే మంచిగా ఉంటుంది. కానీ వాడుకునే విధానం అయితే తెలియాలి మనకి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మీకు ఎలాంటి రోగాలకి ఉపయోగపడుతుంది, ఎలాంటి ట్రీట్మెంట్కి ఉపయోగపడుతుంది అయితే చెప్తాను. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్ మన coryza, fowl cholera, salmonella, white డేరియాకి, ఈకాయిల్కి, ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. చికెన్ ఏవైతే మన కోడి పిల్లలు ఉంటాయో మనకి చనిపోతుంటాయి, కోడి పిల్లలు సడన్గా చనిపోతుంటాయి, నైట్ బాగానే ఉంటాయి కానీ తెల్లారి చనిపోతుంటాయి. అలాంటి వాటి అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏమైనా రోగం వచ్చిన కోడి పిల్లలకు కూడా ఇది ఇప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఇవ్వడం వల్ల ఏంటంటే ఈ కొరైజా, ఈ కాయిల్ ఇలాంటివి ఉన్నాయి కదా, అవి అయితే రాకుండా చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ఇది మంచిగా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఏదైతే కోడి పిల్లలు ఉంటాయో వాటిని అయితే హెల్తీగా ఉంచుతుంది ఇది ఇవ్వడం వల్ల. ఇదైతే సెకండ్ వీక్లో ఇచ్చుకోవడం బెస్ట్ ఫ్రెండ్. అలాగే ఏంటంటే ఈ యాంటీబయాటిక్ వచ్చేసి ఏంటంటే తక్కువ ఇంపాక్ట్ పడుతుంది, అంటే లివర్ మీద తక్కువ స్ట్రెస్ పడుతుంది ఫ్రెండ్స్. ఇది మనకు అన్నిటికంటే బెస్ట్ యాంటీబయాటిక్ వచ్చేసి మనకైతే ఈ lexin powder ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఇది ఏంటంటే ఇది అటు ట్రీట్మెంట్కి పనిచేస్తుంది, అంటే రోగాలు రాకుండా చూసుకుంటుంది. అలాగే వచ్చేసి కోడికి రోగం వచ్చినప్పుడు కూడా ఇది బాగా పనిచేస్తుంది. మందికి వచ్చేసిందంటే ఇంకా యాంటీబయాటిక్ లివర్ మీద అనేది పెద్దగా స్ట్రెస్ పడదు మనకి lexin powder యూజ్ చేసుకోవడం వల్ల అయితే. సో ఇదైతే ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఉండాలి. ఇప్పుడు ఇది ఎలా ఇచ్చుకోవాలి, ఎన్ని రోజులకి ఇచ్చుకోవాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 3 డేస్ కోర్స్, అంటే ప్రతి 20 రోజుల గ్యాప్తో, అంటే ప్రతి 20 రోజుల తేడాతో 3 రోజులు వరుసగా ఇచ్చుకోవాలి. ఇంకా మీకు సింపుల్గా చెప్పాలంటే మనం 1, 2, 3 డేట్స్కి ఇచ్చినాం అనుకో, మరలా మనకి ఎప్పుడు 24వ తారీఖు అంటే 24th డేట్కి అయితే ఇవ్వాలి. అంటే మనకి మధ్యలో 20 రోజుల గ్యాప్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇది నార్మల్గా అయితే మనకి ఓన్లీ ట్రీట్మెంట్ కాదు, డిసీజ్ వచ్చినప్పుడు కూడా వాడుకోవచ్చు. మీకు ఎలాంటి డిసీజ్ లేనప్పుడు చిక్స్లో బాగా వాడుకోవడం అయితే బెస్ట్. ఎలాంటి డిసీజ్ లేనప్పుడు అయితే మాత్రం మీరు వచ్చేసి 3 రోజులు ఇవ్వండి. ఒకవేళ డిసీజ్ వస్తే మాత్రం 5 రోజులు ఇవ్వండి కోర్సు. 5 రోజులు ఇచ్చుకోండి. డిసీజ్ వస్తే చిక్స్కి సడన్గా చనిపోతుంటే చిక్స్, మనం నైట్కి అమ్మేస్తే తెల్లారు లేచి చూసే వరకు చిక్స్ చనిపోయి ఉంటే, అలా ఉన్నప్పుడు అలాంటి సిచ్యువేషన్లో అయితే 5 రోజులు ఇవ్వండి కోడి పిల్లలకి. ఇది ఎలా పనిచేస్తుంది, ఇదైతే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎలా అంటే ఇప్పుడు ఒకవేళ మన కోడి పిల్లలు ఏదైనా డిసీజ్ బారిన పడ్డది అనుకో, అన్నిటికి కలిపేసి ఏంటంటే వచ్చిన కోడి పిల్లలకు డిసీజ్ పోతుంది, అంటే రోగం అనేది పోతుంది. రాని కోడి పిల్లలు ఉంటాయి కదా, వాటికైతే రాకుండా అయితే చూసుకుంటుంది. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి ఇదైతే బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది ఎలా ఇచ్చుకుందాం అనేది అయితే చూసుకుందాం. ఇప్పుడు దీని డోస్ ఎంత ఇవ్వాలనేది దీని మీద వచ్చేసి మనకైతే 20 గ్రాముల ప్యాకెట్ ఉందిగా, ఇదైతే చిక్స్కి వచ్చేసి అంటే మన కోడి పిల్లలకి వచ్చేసి 1000 కోడి పిల్లలకి ఇవ్వచ్చు ఈ ప్యాకెట్ మొత్తం అయితే. లేదంటే గ్రోవర్స్కి అయితే ఒక 40 కోళ్ళకి, అంటే గ్రోవర్స్ అంటే 3-4 నెలల పిల్లలు ఉంటాయి కదా, వాటికైతే వచ్చేసి 20 గ్రాముల ఈ ప్యాకెట్ మొత్తం అయితే పోసేయచ్చు. 40 బర్డ్స్కి అయితే ఫినిష్. అంటే ఇప్పుడు గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటాయి 5-6 నెలలు 7 నెలలు ఉంటాయి కదా, వాటికైతే 25 బర్డ్స్కి అయితే ఇవి యూజ్ చేసుకోవచ్చు. అంటే 25 బర్డ్స్కి ఈ ప్యాకెట్ 20 గ్రాముల ప్యాకెట్ మొత్తం యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా కాదు మాకు సింపుల్గా చెప్పండి అంటే ఫ్రెండ్స్ ఏం లేదు. ఫస్ట్ మనం ముందుగా వచ్చేసి మనం 1 లీటర్ వాటర్ బాటిల్ తోటి అయితే ఎప్పుడైతే మీకు సింపుల్గా అర్థం కావాలని నేనైతే ఎప్పుడైనా 1 లీటర్ వాటర్ బాటిల్ అయితే తీసుకుంటాను కదా. అలాగే మనకు ముందుగా వచ్చేసి ఎప్పుడైనా ఫ్రెండ్స్ మీరైతే మనకి కాచి చల్లారిన నీళ్ళు అయితే తీసుకోండి. ఎందుకంటే కాచి చల్లార్చిన నీళ్ళు అంటే ఎలాంటి వాటికి సర్దున్నా, జలుబున్నా, దగ్గు వచ్చినా, అలాంటివి అంటే ఈ స్కిన్ డిసీజెస్ ఏమైనా ఉన్నా వాటికైతే చాలా మంచిది. మీరు ఏమన్నా చెప్పుకోండి ఫ్రెండ్స్, మీరైతే ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. కాచి చల్లార్చిన నీళ్ళు మనకి మెడిసిన్స్ కలిపించడం అనేది కాదు, నార్మల్గా రోజు కాచి చల్లార్చిన నీళ్ళు పెట్టుకోవడం అయితే వాటికి చాలా మేలు. డిసీజెస్ రాకుండా అయితే చాలా జాగ్రత్త. మీకు ఇప్పటివరకు అయితే నేను స్టవ్ మీద పెట్టుకున్నానంటే మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక బకెట్ తీసుకోండి, ఒక చిన్న బకెట్ తీసుకొని ఇలా నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక చిన్న బకెట్ తీసుకొని అలానైతే వాటర్ హీటర్ పెట్టేసేయండి. ఒక 5 minutes పెట్టేయండి కొంచెం నార్మల్గా హీట్ అయ్యే వరకు. సో కొంచెం హీట్ ఎక్కువైనాయి అనుకో చల్లారినాక ఆగండి. తర్వాతకి వచ్చేసి మనకి ఇప్పుడు lixen powder ఎలా ఇచ్చుకోవాలనేది అయితే మీకు చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్ మీకు ఎప్పుడైనా ఈజీగా అర్థం కావడానికి అయితే నేనైతే 1 లీటర్ వాటర్ బాటిల్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు కూడా అలానే తీసుకున్నాను, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ 1 లీటర్ వాటర్ బాటిల్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వచ్చేసి మనం ఒక పౌడర్ని అంటే హాఫ్ గ్రామ్, మనం 1 లీటర్కి ఎంత వేయాలి, మనం హాఫ్ గ్రామ్ వేయాలి, అంటే ఆధా గ్రామ్. ఆధా గ్రామ్ని మనకు అందరికైతే కొలరాదు కాబట్టి చేతిలో వేసుకోండి. ఇప్పుడు మీకు చూపించినట్టు నేను చేతిలో ఎలా వేసుకుంటున్నా, ఆటాన బిల్లు అంతా వేసుకున్నాను నేను. అంటే ఒక 50 NP coin అంతా పౌడర్ అయితే పోసుకోండి. పోసుకొని ఆ బాటిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏ అయితే మనం ఇందాక చూపించినా కదా బకెట్ వాటర్ పెట్టుకున్నాం, అల్లకెళ్ళి అయితే వాటర్ తీసుకొని దాంట్లో అయితే పోసేయండి. పోసిన తర్వాత మనకి అందులో పోసిన తర్వాత మూత పెట్టేయండి. మొత్తం నింపి బాటిల్ ఆ 1 లీటర్ వాటర్ బాటిల్ ఆ పౌడర్తో కలిసేటట్టు చూడండి. ఫ్రెండ్స్ మీరు చూసుకున్నట్టయితే ఈ వాటర్ అయితే టెట్రాసైక్లిన్ పౌడర్ అయితేనేమో వాటికి ఎల్లో కలర్ అయిపోతాయి వాటర్. ఇది అట్లా కాదు, ఇప్పుడు వైట్ అవుతుంది, కొబ్బరి నీళ్ళు ఎల్లో ఉంటాయో అలా అయితే ఉంటాయి ఈ వాటర్ అయితే. అయినాక తర్వాత బాగా షేక్ చేసుకోండి ఫ్రెండ్స్. షేక్ చేసుకున్న తర్వాత వాటికైతే ఇచ్చుకోండి. ఒకవేళ మీ కోడి పిల్లలు మంచిగా తాగాలనుకుంటే మాత్రం ఒక 2-3 గంటల ముందు వాటికి వాటర్ లేకుండా చూసుకోండి. అలాగే మనకి ఎప్పుడైనా వాటర్ పెట్టుకునేటప్పుడు చుట్టుపక్కల పరిసరాల్లో అయితే వాటర్ లేకుండా చూడండి. ఎందుకంటే ఈ వాటర్ తాకుండా పోయి ఆ వాటర్ తాగినాయి అనుకో మనం ఇచ్చిన ఫలితం అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇలా అయితే ఇచ్చుకోండి. కోడి పిల్లలకైతే పెద్దగా స్ట్రెస్ పడదు. ఇది వచ్చేసి మనం ఏమంటారు ఈ lixen powder వచ్చేసి మీకైతే ఇప్పుడు ఎలా ఇచ్చుకోవాలనేది అయితే చూపించాను. ఇదైతే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. డిసీజ్కి పనిచేస్తుంది, కోడి డిసీజులకు పనిచేస్తుంది, అలాగే డిసీజ్ రాని వాటికి కూడా పనిచేస్తుంది రాకుండా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మీరు చూసుకోవచ్చు మన కోడి పిల్లలు అయితే సక్సెస్ఫుల్గా 2 months కూడా కంప్లీట్ చేసుకుంటున్నాయి. సో కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, ఇప్పటి నుంచి అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే వచ్చేసి మనకి కోడి పిల్లలకైనా పెద్ద కోళ్ళకైనా డిసీజ్ వచ్చినప్పుడు మనం ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలనేది అయితే మీకు నేనైతే ఒక వీడియో చేస్తాను. అలాగే మనకు ఫామ్లో అయితే చాలామంది అయితే బ్రీడర్స్ అడుగుతున్నారు, కోడి పిల్లలు అమ్ముతారా అని అడుగుతున్నారు. వాటి గురించి కూడా ఒక వీడియో చేస్తాను, ట్రై చేశాను ఫ్రెండ్స్ నేనైతే అమ్మడానికి. అలాగే మన ఫామ్లో పెంచుతున్న కోళ్ళు ఏ జాతికి చెందినాయని కూడా చాలామంది అడుగుతున్నారు, వాటి గురించి కూడా మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇలా మీరైతే ఈ lixen powder ఇచ్చుకోవడం వల్ల అయితే కోడి పిల్లలు అయితే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వల్ల అయితే చనిపోకుండా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉన్నది అనేది అయితే కామెంట్ చేసి అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటిదంటే చాలామందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఫామ్లో చాలామంది అయితే మన ఫామ్లో అయితే ఏ బ్రీడర్స్ ఉన్నాయైతే అని అడుగుతున్నారు, దానికైతే నేను ఒక సపరేట్ వీడియో తీసి పెడతాను. అలాగే వచ్చేసి మన కోడి పిల్లలు రోగం వచ్చినప్పుడు ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలనేది కూడా ఒక వీడియో తీస్తాను. మీకు ఆ వీడియోస్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుంటా. Thanks for watching.